మేషరాశి వారికి ప్రతి విషయంలోనూ వీళ్ళకి అడ్డంకులు ఎక్కువగా ఉంటాయి. ఓటమిని ఒప్పుకునే స్వభావం వీరికి ఉండదు. చావో రేవో తేల్చుకోవాలి అనే విధంగా వీళ్ళ మనస్తత్వం ఉంటుంది మరియు ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. చిన్నతనంలోనే ఎన్నో విషయాల పట్ల అవగాహన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. చాలా శ్రమించి ఎన్నో బాధ్యతలు నెరవేర్చి మంచి స్థాయికి వస్తారు. బాల్యంలోనే కష్టాలు, యవ్వనంలోనే ఆత్మీయ స్నేహ వర్గాన్ని విడిచిపెట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళడం, కుటుంబ పరిస్థితులు ఇబ్బందికరంగా మారడం, ఎక్కువ బాధ్యతలు మోయాల్సిన స్థితికి రావడం, ఆర్థిక పరిస్థితుల ప్రభావం ఎలా ఉంటుందో చాలా చిన్న వయసులోనే తెలుస్తుంది ఈ రాశి వారికి. అలాగే ఈ రాశివారు స్నేహితులను ఆదుకొనడంలో వెనుక ముందు ఆలోచించరు. క్రీడల పట్ల అభిమానం, సాహస క్రీడల పట్ల మరింత అభిమానం ఉంటుంది మేషరాశి వారికి. అలాగే ఈ రాశివారు భార్య వైపు బంధువులు కొంతకాలం పెత్తనం చలాయిస్తారు. ఆస్తి కొరకు కనిపెట్టుకొని కూర్చునే వాళ్ళు, అధికారాన్ని ఉపయోగించి మేలు చేస్తారని ఆశించే వాళ్ళు బంధువర్గాలలో వీరికి అధికంగా ఉంటారు. చాలా సందర్భాలలో మంచి వాళ్ళను చేరదీయడానికి ఏవో కారణాలు ఏర్పడతాయి. అలాగే ఈ రాశి వారికి జీవితంలో అది కొంత వెలితిగా అనిపిస్తుంది. పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగంలో మంచి పురోగతి కలిగి ఉంటారు. సాంకేతిక, క్రీడా, న్యాయ సంబంధిత, భూమి సంబంధిత, యంత్ర సంబంధిత ఉద్యోగ వ్యాపారాల్లోనూ బాగుగా రాణిస్తారు. మేషరాశి వారు సంతానం వల్ల, స్నేహితుల వల్ల లాభం, మానసిక ధైర్యం, సాహస నిర్ణయాలు, విదేశీ విషయాలు కలిసి వస్తాయి. ధైర్యం చేసి సందర్భానుసారంగా తీసుకునే నిర్ణయాలు ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. భాగస్వాములతో విభేదాలు జీవితంలో ఓ గొప్ప మలుపుకు దారితీస్తాయి. అలాగే ఈ రాశివారు స్నేహితులెవరో శత్రువులెవరో శాశ్వతంగా నిర్ణయించుకునేటువంటి పరిస్థితి ఈ సందర్భంగా తెలిసి వస్తుంది. ఈ రాశివారు లిఖితపూర్వక విషయాల్లో ఇతరులకు చెప్పే జాగ్రత్తలు ఏవి ఆచరణలో పెట్టరు. మేషరాశి వారికి అనుభవం లేని వ్యాపారాలు నమ్మకమే పెట్టుబడిగా పెట్టి నష్టపోతారు. మేషరాశి వారు షేర్ల బిజినెస్ కలిసి రాదు. వర్గ సంబంధమైన వైఫల్యాలు ప్రారంభంలో ఇబ్బంది కలిగించినా ఎక్కువగా లాభిస్తాయి. గనుల వ్యాపారం, నూనెల వ్యాపారం వంటివి ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ప్రింటింగ్, చిట్ ఫండ్స్ వ్యాపారాలు వీరికి అంతగా లాభసాటిగా ఉండవని చెప్పుకోవాలి. పాడి పరిశ్రమలలో నూతన ప్రయోగాలు లాభిస్తాయి.
ఈ రాశివారు ఎందరికో ఉపాధిని కల్పిస్తారు. సోమరితనం పట్ల చెప్పలేని కోపం, సాధారణంగా అబద్ధాలు ఆడని నైజం, వైద్య విషయాలలో అఖండ జ్ఞాపక శక్తి, పేరు ప్రఖ్యాతలు ఈ రాశి వారికి లాభిస్తాయని చెప్పుకోవాలి. మరి అనుచరగణం వృద్ధి చెందుతారు. ఓ స్థాయికి వచ్చిన తదుపరి పాత అనుచరగణం ఇబ్బందికరంగా మారుతారు. మేషరాశి వారు రాజకీయంగా గురువులను అధిగమిస్తారు. శిష్యుల వల్ల ఇబ్బంది, పోటీ ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి భూమి తగాదాలు, సహకారుల విషయాలలో జీవితంలో చెప్పుకోదగిన మలుపులు కారణం అవుతాయి. కోపం అదుపులో ఉంచుకుంటే చాలు, ఇంక వీరు దేనినైనా సాధిస్తారు. ఈ రాశి వారికి కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంత వరకు బయట అన్ని విషయాలను విజయపదంలో నడిపించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. స్త్రీలకు సంబంధించిన విషయాలు వివాదాస్పదం కానంత వరకు ప్రతిష్టకు ఇబ్బంది ఏమీ లేదు. పత్రికలు, సమాచార సాధనాల వల్ల ప్రయోజనం, నష్టం సరిసమానంగా ఉంటాయి. మేషరాశి వారి స్త్రీలకు జీవిత భాగస్వామి, సంతానం వల్ల కొంత ఒడిదుడుకులు ఏర్పడినా చివరకు సమస్యలు సమసిపోతాయని చెప్పుకోవాలి. ఈ రాశివారు జ్యేష్ఠ సంతానం విషయంలో ఈ రాశివారు అధిక జాగ్రత్తలు వహించాలి. చాలా విషయాల్లో మనోధైర్యమే రక్షిస్తుంది. మేషరాశి వారికి ఆడంబరం లేని పూజా విధానం, గుప్తంగా చేసే దానాలు మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి మంచి మిత్రులు ఇచ్చిన వాగ్దానాలు మరువకండి, మేలు జరుగుతుంది. సహాయ సహకారాలు అర్థించే వారందరూ అవకాశవాదులు, దొంగలు కాదని గ్రహిస్తే మరింత మేలు కలుగుతుంది. తూర్పు, ఉత్తరం సింహద్వారాలు శుభప్రదం. గురువారం విష్ణు పూజ చేసి మహానివేదన పెట్టితే ఈ రాశి వారికి చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. సాధారణంగా మేషరాశి వారి లక్షణాలు ఈ పైన చెప్పిన విధంగా ఉంటాయి.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.